ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన నెల రోజులలోపే ఎన్నికల హామీల అమల్లో భాగంగా మూడు వేల రూపాయల పెన్షన్లను నాలుగు వేలకు పెంచి ఇంటింటికి సచివాలయ సిబ్బందిని పంపి పంపిణీ చేయించడం జరిగింది. నిన్నటి నుండి ప్రజలకు ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకురావడం జీవో నలభై మూడును విడుదల చేశారు. ఉచిత ఇసుక వలన ప్రజలకు ఊరట, నిర్మాణ రంగానికి ప్రోత్సాహకం కలిగింది. గత వైకాపా పాలనలో జగన్మోహన్ రెడ్డి బినామీల ద్వారా యాభై వేల కోట్ల రూపాయలు అక్రమంగా దోచుకున్నారు. ఏపీలో భవన నిర్మాణాల కోసం ఇసుక కొనుగోలు చేసేందుకు ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం శుభవార్త చెప్పింది.
రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత స్వీకరించిన నెల రోజుల లోపనే ఎన్నికల హామీల్లో భాగంగా హామీలు ఇచ్చినటువంటి పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచి అరవై ఐదు లక్షల మందికి ఇంటింటికి సచివాలయ సిబ్బందిని పంపి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. రెండో హామీగా ఉచిత ఇసుకను కూడా మరి నెల రోజుల లోపలనే అమల్లోకి తీసుకురావడం జరిగింది. నిన్నటి నుంచి రాష్ట్రంలో జీవో నెంబర్ ఫార్టీ త్రీని రిలీజ్ చేయడం జరిగింది. ఈ జీవో ద్వారా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుక పాలసీ రెండు వేల పంతొమ్మిది, అప్గ్రేడ్ పాలసీ రెండు వేల ఇరవై ఒకటి ఇసుక పాలసీలన్నీ కూడా ఉపసంహరించుకొని మన నిన్నటి నుంచి ఉచిత ఇసుక విధానాన్ని అమలు తీసుకొస్తూ జీవో ఇవ్వడం జరిగింది. ఇసుక అనేది నిర్మాణ రంగంలో కీలకమైనటువంటి వనరు. ఇసుక అందుబాటులో ఉంటేనే నిర్మాణ రంగం ముందుకెళ్తుంది. గృహ నిర్మాణాలు కానీ, ప్రభుత్వ కార్యాలయాలు కానీ, బ్రిడ్జెస్ లాంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది.